ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే స్థితి పరయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమస్తంతే సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు జాయ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి అనేది మనం చెప్పబోతున్నాము. ఈ రాశి వాళ్ళకి ధనిష్టా నక్షత్రము ఒకటి మూడు నాలుగు పాదములు అనగా, శతాభిష నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు అనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో పద్నాలుగు, అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మరి ఆదాయంతో పాటు రాజీ అంటే జనాలలో ఒక ఒక మంచి స్పందన, ఒక మంచి నేమ్, గుడ్ నేమ్ అంటారు. అలాంటి గుడ్ నేమ్ విధానాల్లో చూసుకుంటే ఆరు శాతం బాగుంటుంది, ఒక శాతం వరకు అవమానం అనేది ఒక శాతం కనబడుతుంది. మరి ఒకసారి అవమానం జరిగిన మనసుకి లైఫ్ లాంగ్ వరకు అది పోదు కదా. మంచితనం అనేది మనం ఏ విధంగా మనం మంచిగా చేసుకుంటేనే మనకు అన్ని విధానాలు బాగుంటుంది. ఒకసారి చెడు చేసామనుకోండి, ఈ ఇన్ని రోజులు మనం సంపాదించిన మంచితనం అనేది పోతుంది. కాబట్టి ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడికి పోవాలనుకున్నా ఎదుటివాడి విషయంలో మనం జోకింగ్ చేసుకోకూడదు. ఎదుటివాడి విషయంలో మనం జోకింగ్ చేసుకున్నామంటే లేనిపోని సమస్య వచ్చి పడిపోతుంటుంది మన మీద. నీ దగ్గర ఉందా ఒకరికి హెల్ప్ చేయి, మీ దగ్గర లేదా నమస్కారం పెట్టు, లేదు నాయన నమస్కారం అనేది పెట్టేస్తే అది సంస్కారం అయిపోతుంది. కాబట్టి మాటే మంత్రం, మాటే వేదం. మనం ఒక్క మాటతోనే మనం ఏ ఏదైనా కూడా ఆపగలగాలి. కాబట్టి మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు చాలా వరకు గతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు వీళ్ళకి కొత్త లైఫ్, కొత్త విధానాలు కొన్ని రాబోతున్నాయి. మళ్ళీ విద్యాపరంగా చూసుకుంటే చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తెలివితేటలు అంటే అతి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. విద్యాపరంగా ఒక సబ్జెక్ట్ చెప్తే వీళ్ళు పది సబ్జెక్టులు చెప్పేస్తారు.
అలాంటి మైండ్, బ్రెయిన్ అంటారు కదా, తెలివితేటలు చాలా బాగుంటుంది వీళ్ళకి, షార్ప్గా ఉంటుంది. వీళ్ళతో ఎదుటివాడు మాట్లాడాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే ఎదుటి వాళ్ళని వీళ్ళు మాట్లాడనీరు, వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఎటు ఎటుపడ్డా వీళ్ళ మాట గెలవాలి, ఈ ఎదుటివాడు మాట గెలవకూడదు అన్నట్టుగా వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతూనే ఉంటారు. అది కాబట్టి అలాంటి విషయాలలో కొంత జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకునేట్టుగైతే మీకు అన్ని విధానాలుగా మీకు చాలా వరకు బాగుంటుంది. మరి విద్యాపరంగా చూసుకుంటే మీ పిల్లలకి, మీకు, మీ కుటుంబానికి చదువు పరంగా చూసుకుంటే చాలా వరకు విద్యాపరంగా హండ్రెడ్ శాతం బాగుంటుంది, తప్పకుండా విజయం ఉంటుంది. కాబట్టి జ్ఞాపక శక్తి అనేది మీకు చాలా వరకు ఆ బా ఆ భగవంతుడు ఇచ్చిన వరం మీకు. కాబట్టి దాన్ని మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ పోతే తప్పకుండా విద్య అనేది మీకు అభివృద్ధి అయ్యి అనుకున్న ఉద్యోగాన్ని మీరు తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే మార్పులు కూడా చాలా కనబడుతున్నాయి. ప్రమోషన్ మార్పులు చేసే దాంట్లో ఉద్యోగ విశేషాల్లో కూడా మీరు పది మందికి మంచిగా సహకారం చేసే మనస్తత్వం మీకు ఆ భగవంతుడు మంచిగా ఇచ్చాడు. ఎందుకంటే ఎదుటివాడు బాధపడుతున్నారా అంటే మీరు తట్టుకునే హృదయం కాదు, ఎదుటివాడు బాగుండాలరా అని మీరు కష్టపడతారు, దాని గురించి పోరాడతారు, పోరాడి హెల్పింగ్ చేయగలుగుతారు. కాబట్టి అలాంటి మంచి మనసు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు ఆ భగవంతుడు ఇచ్చిన మీకు వరం. ఆ వరాన్ని మీరు మెయింటైన్ చేసుకుంటూ పోతే మీకు మంచి భవిష్యత్తు, మంచి యోగము, మంచి విధానం అనేది ఉంటుంది. మరి మేనుగా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి సంతాన దోషాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సంతాన విశేషాల్లో ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి రాని సంతానం గురించి చాలా వరకు సతమతం అయిపోతుంటారు. మరి అలాంటి సతమతం పడే వాళ్ళు మీరు మీ మీద ఉండాల్సిన నాగసర్పదోషము, కాలసర్పదోషము ఈ రెండు కనబడుతున్నాయి. ఈ రెండింటికి మీరు శాంతం చేయించుకుంటే మీరు తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. దాని గురించి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించండి. మరి దీంతో పాటు మీకు మెయిన్గా రియల్ ఎస్టేట్ కానీ, తర్వాత షేర్ మార్కెట్లో కానీ మీరు కొన్ని పెద్ద పెద్ద బిజినెస్లు మీరు పెట్టాల్సినవి అతి దగ్గరలో ఈ నెలలో మీకు రాబోతున్నాయి. మీరు ఎన్నో సంవత్సరాలు సంపాదించని డబ్బులు కూడా ఈ సంవత్సరంలో మీరు తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అదృష్ట లెక్క అంటారు. వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని డబ్బులు, ఊహించని విధానం, ఊహించని మంచి నేము, ఇన్ని రోజులు సంపాదించిన డబ్బులు కాకోకుండా ఇప్పుడు రెట్టింపు రెట్టింపు సంపాదించాల్సిన ఆ యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎదుగుతున్నారని మీ పక్కన వాళ్ళు, మీ ఎదురు వాళ్ళు, మీ ఇంట్లో సంబంధించిన వాళ్ళు నరదిష్టి ప్రయోగం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఆ నరదిష్టి ప్రయోగం వలన మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా మీకు చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. కష్టపడతారు, సంపాదిస్తారు, అది మీ చేతిలో నిలబడదు. దాని వలన ఇబ్బంది పాలవుతుంటారు. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే ప్రేమ సమస్య చాలా వరకు విఫలమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ప్రేమించిన స్త్రీ వల్ల కానీ, మీరు మాట్లాడిన స్త్రీ వల్ల కానీ, మీరు అభిమానించే స్త్రీ వలన కానీ మీ మీద లేనిపోయిన మచ్చలు, లేనిపోయిన విధానాలు రాబోతున్నాయి. దానివల్ల మీరు చాలా బ్యాడ్ అనేది మీ జాతకంలో రాబోతుంది. ఒక స్త్రీ వల్ల సింహబలుడు దత్తమైపోయాడు, సీతమ్మ వల్ల రావణ బ్రహ్మ ఎగిరిపోయాడు. ఆ విధంగా ఒక స్త్రీ వల్ల ఎన్నో పనులు జరుగుతుంటాయి. కాబట్టి ఆ స్త్రీ వల్ల కూడా ఇప్పుడు మనకి మెయిన్గా మన పురాణాలలో కూడా మనకి కొన్ని కొన్ని విధానాలు మనకు తెలుసు, కొంతమందికి కొంతమందికి తెలియదు. కాబట్టి మరి అంతలా సీతమ్మ తల్లి అంతలా మహాశక్తి, మహాపతివిత, మహాలక్ష్మీదేవత, అలాంటి మహాశక్తివంతమైన సీతమ్మ తల్లికే బాధలు తప్పలే. కాబట్టి మనం మానవులం, అందువల్ల కొన్ని సమస్యలు అనేది మనకు వస్తుంటాయి. వచ్చిన సమస్యల గురించి దాన్ని ఎక్కువగా టెన్షన్ పట్టుకొని ఎక్కువగా అబ్బా అయిపోయిందిలే మన జీవితం అయిపోయిందిగా, డౌన్ అయిపోయాం, కింద పడిపోయాం అని ఆలోచించుకోకుండా, పడ్డవాడు చెడ్డవాడు కాదు, పడ పడ్డవాడు కాబట్టి మళ్ళా మనకి ఆ టైం అనేది వస్తుంది, రాకుండా పోదు. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుకైతే మీరు తప్పకుండా అభివృద్ధి పొందుతారు. కాబట్టి మీ ఇంట్లో ఎలాంటి దోషాలు కానీ, ఎలాంటి కర్మ దోషాలు కానీ, ఎలాంటి దిష్టి కానీ, ఎలాంటి కర్మలు కానీ ఉన్నా కూడా, మీ మీద ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మీ జాతక చక్రం వేసేసి మేము చూసి, అమ్మవారు అంజనం వేసేసి చూసి మేము చెప్పగలుగుతాము. మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మిమ్మల్ని సంప్రదించినట్టుగైతే మిమ్మల్ని జాతకాన్ని బట్టి ఏ సమస్య ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మేము జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని అడగొచ్చు. ఏ ఏ సందేహం ఉన్నా కూడా డైరెక్ట్గా మీరు అడిగితేనే మీకు ఒక మంచి సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి మీ మనసులో పెట్టుకొని మరి గురువు గారిని అడిగితే మంచిగా ఉంటుందో కాదో అనేట్టుగా మీరు డౌట్ పడుతూ ఫోన్ చేసేది కాదు. ఏదున్నా కూడా ఓపెన్గా మీరు అడిగితేనే దానికి ఒక మార్గము కరెక్ట్గా హండ్రెడ్ శాతం మీకు దొరుకుద్ది. కాబట్టి దేనికైనా పరిష్కారం అనేది ఉంటుంది. ఏ పనికైనా ఈ భూమండలంలో ఒక్కొక్క ప్ర ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక ప్రశ్న, ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక పని అనేది ఉంటుంది. అది పరిష్కారం అనేది ఉంటుంది. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే జయప్రదం అవుతుంది. మనం తెలుసుకోకోకుండా అశ్రద్ధగా అయిపోయింది నా జీవితం అనుకుంటే ఏమీ చేయలేము. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ జాతక భవిష్యత్తు యోగాన్ని బట్టి నేను చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.